హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల తొంభై ఒకటవ నామం, ఎనిమిది అక్షరాల నామం చతురంగబలేశ్వరి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం చతురంగబలేశ్వరి అయిన నమః అని చెప్పుకోవాలి. నాలుగు విధాలైనటువంటి బలములకు ఈశ్వరి, ఏకాధిపత్యం వహించే తల్లి. రథ తురగ గజ పదాతి సైన్యాలను చతురంగ బలాలు అంటారు. కోశాలకి కూడా బలం కావాలి. వశిన్యాది వాగ్దేవతలు తత్వాన్ని చక్కగా ఇందులో ఈ నామంలో వివరిస్తున్నారు. ముందు పీఠాన్ని చూపించారు. ఆ తర్వాత రాజ్యానికి కావలసినటువంటి బలాలు రెండు, కోశబలం, చతురంగ బలం. ఇదే మొత్తం రక్షణ వ్యవస్థ. చతురంగ బలాలంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా రథ గజ తురగ పదాతులు. వీటికి పురాణాలు కథల్లో ప్రమాణాలు కూడా ఉన్నాయి. దేవీ సప్తశతిలో అంటే మనం ఇప్పుడు చండీ హోమం చేస్తున్న దేవీ సప్తశతి శ్లోకాలు ఏడు వందల శ్లోకాలు. దీంట్లో ఒక కథ ఉంది. సురధుడు అనేటువంటి రాజును శత్రువులు ఓడించి తరిమేస్తే అన్నీ పోగొట్టుకొని గురువుల దగ్గర కూర్చొని కొన్ని దినాలన్నీ అంతా అమ్మవారి పూజ చేశాడు. అమ్మ దయ వల్ల మొత్తం రాజులందరూ భయచకితులై ఆయన రాజ్యాన్ని ఆయనకి తిరిగి ఇచ్చేశారు. సంపదల్ని తిరిగి పొందాడు. ఈ నామాన్ని మంత్రపరంగా చూస్తే కనుక మంత్రానికి ప్రధానంగా బీజం, పదం, సంఖ్య, రేఖ ఇలా నాలుగు బలాలు ఉంటాయి. మంత్రానికి అవి చతురంగ బలాలు. మంత్రంలో బీజాక్షరాలు, పదాలు ఏ సంఖ్యలో కూర్చబడ్డాయో ఒక లెక్క ఉంది. ఉదాహరణకి నవాక్షరి, చండీ మహామంత్రం నవాక్షరి, తొమ్మిది అక్షరాలు ఉంటాయి. బాల మహామంత్రం షడాక్షరి, ఆరు అక్షరాలు ఉంటాయి. అంటే బాలలో కొంతమంది మళ్ళీ నవాక్షరి కూడా చేస్తూ ఉంటారు. ఈ మంత్రానికి సంఖ్య ఒక ప్రాధాన్యంగా ఉంటుంది. మంత్రానికి శక్తి అక్షరాలతో, బీజాక్షరాలతో, సంఖ్యతో కూడా ఉంటుంది. రేఖ అంటే మంత్రం యొక్క యంత్ర రూపం. మంత్రానికి యంత్రం ముఖ్యం. అమ్మవారి మంత్రం పంచదశి. పంచదశిలో బీజాక్షరాలు ఉన్నాయి, పదాలున్నాయి, పంచదశి అనేటువంటి సంఖ్య ఉన్నది. దాని యొక్క యంత్రం శ్రీచక్రం. సంఖ్య, బీజం, పదం, రేఖ ఈ నాలుగు చతురంగ బలం. ఈ చతురంగ బలం కలిగినటువంటి శ్రీ విద్యాది దేవత చతురంగ బలేశ్వరి అమ్మవారిని ఈ పరంగా కూడా మనం లెక్క చూసుకోవాలి. బృహదోపనిషత్ ప్రకారం శరీర పురుష, ఛందో పురుష, వేదో పురుష, మహాపురుష, ఇట్లా పురుషుల్ని నాలుగు రకాలుగా వర్ణించారు. విశ్వరాజ్యం నడిపేటప్పుడు ఆవిడ నాలుగే బలంగా తీసుకుంది. అలా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ఈ నాలుగు వేదాలే ప్రపంచానికి బలం. అదే అమ్మ స్వరూపం చతురంగ బలేశ్వరి. ఓం ఐం హ్రీం శ్రీం చతురంగ బలేశ్వర్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.